Hi friends, welcome to my channel. మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు షాప్ తీసేసరికి 11 అయింది. అర్జెంట్ బ్లౌజులు ఉన్నాయి. మా అమ్మాయికేమో పాప పుట్టింది. ఆ పాపతోటే సరిపోతుంది. తెగ ఏడిపిస్తుంది ఆ పాప మాత్రానికి. ఆ పాపకు స్నానం చేయించి, రెడీ చేయించి, పాలు పట్టించి, మళ్ళీ నిద్రపోయేసరికి గంట 12 అయింది. మళ్ళీ కాసేపటికే లేసిద్ది, కుయ్ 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 అని ఏడుస్తూ ఉంటుంది. పగలు పుట్టింది. పగలు పుడితే నైట్ ఏడిపిస్తారంట. పగలు పుట్టింది. కానీ బ్లౌజులు మాత్రం చాలా అర్జెంటుగా ఉన్నాయండి. ఇదిగోండి, అసలు ఎన్ని బ్లౌజులు ఉన్నాయో, చాలా ఉన్నాయి వర్క్. చెయ్యాలి కానీ చేయటానికి ఓపిక లేదు. కానీ అర్జెంటు ఉన్నాయి. ఫంక్షన్ ఇప్పుడు వినాయకుడి పండగ కదా, వినాయకుడిని పెట్టారు. పూజకని వాటికని వీటికని అసలు అర్జెంటు ఇచ్చారు. అట్లానే నిద్ర మానుకొని అర్జెంట్ బ్లౌజులన్నీ కుడుతున్నాను. కానీ కుట్టినా కూడా వాళ్ళు ఏం తీసుకెళ్ళట్లేదు. అర్జెంట్ అంటున్నారు. మళ్ళీ ఆ టయానికి డబ్బులు ఉన్నాయో లేవో తెలీదు. అసలు ఇంటికి కూడా రాలేదు. కానీ కుట్టి మాత్రం అట్లాగనే ఉంచాను. చాలా బ్లౌజులు వర్క్ బ్లౌజులే ఉన్నాయి. పట్టు చీరలు, వర్క్ బ్లౌజులు అవన్నీ ఉన్నాయి. వాళ్ళు తీసుకెళ్తారని నేను నిద్ర మానుకొని అర్జెంటుగా ఇంట్లో పనున్నా సరే అట్లా పక్కన పెట్టేసి నేను అర్జెంటుగా బ్లౌజులన్నీ కుడితే వాళ్ళు తీసుకెళ్ళట్లేదు. ఎన్ని బట్టలు ఉన్నాయి, డబ్బులు చాలా రావాలి. ఆ బట్టలన్నీ తీసుకెళ్తే అట్లా ఉంటాయి. కాళ్ళు పోను, చేతులు పోను. కుట్టి కుట్టి అసలు మిషన్ వర్క్ చాలా కష్టం అండి. చాలా అంటే చాలా. కాకపోతే ఏంటంటే ఇది చేతి విద్య. చేతి విద్య. ఇప్పుడేముంది, ఇంట్లో లేకపోయినా సరే ఒక బ్లౌజ్ కుట్టుకున్నా వస్తాయి, ఖర్చులకు గినక వెళ్ళిపోతాయి. కానీ దీన్ని మాత్రం వదులుకోకూడదు. ఎప్పుడూ కష్టం. ఇన్ని సంవత్సరాల నుంచి కుడుతున్నాను నేను మాత్రానికి. కానీ చాలా లాభాలు ఉంటాయి ఈ మిషన్ కుట్టడం వల్ల. కానీ ఆరోగ్య రూపిణిగా మాత్రం చాలా నష్టపోతారు. చాలా అంటే చాలా. అసలు ఎన్ని మైగ్రేన్ హెడేక్ కూడా వచ్చింది. మైగ్రేన్ హెడేక్, తలనొప్పి, పెరాలసిస్, నరాలకి ఇన్ఫెక్షను, కాళ్ళ నొప్పులు, చేతుల నొప్పులు, చాలా అంటే చాలా అండి. అసలు ఎంత బాధాకరమైన విషయం అంటే కోలుకునేసరికే 2 సంవత్సరాలు పట్టింది. నేను అయినా సరే మిషన్ వర్క్ మాత్రం ఇది వృత్తి లేనప్పుడు తిండి పెట్టింది ఇది. అందుకనే దీన్ని మాత్రం అసలు జీవితం మొత్తం మీద వదులుకోలేరు. ఆరోగ్యం మనకి ఓపిక ఉన్నంత వరకు కష్టపడుతూనే ఉండాలి, పడాలి. కనుక నేను మాత్రం మిషన్ పని వదులుకోలేను. చేత ఓపిక ఉన్నంత వరకు కుడతానే ఉంటాను. మీకు కూడా ఎలా ఉందో కామెంట్ చేయండి. బట్టలు తీసుకెళ్ళి ఇంకా డ్రెస్సులు కానీ, జాకెట్లు కానీ, మోడల్స్ కానీ అన్నీ A to Z అన్నీ కుడతాను. ఒకటని లేదు, లైనింగ్లు ఫాల్ అన్నీ ఉన్నాయి. కానీ ఇంక దానివల్ల అంటే ఇంక అది మామూలే.
మీకు గూడా ఎలా మిషన్ కుట్టే వాళ్ళు పరిస్థితి ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. మీకు గూడా ఏమేమి ఏమేమి లాభాలున్నాయో, ఏమేమి నష్టాలున్నాయో, ఎన్ని రోగాలున్నాయో ఒకళ్ళనొకళ్ళు తెలిస్తే గూడా చాలా మంచిది. అట్లాగనే కొంచెం సలహా అనేది గూడా ఉంటది. దానివల్ల ఏమన్నా ఇట్లా రోగాలంటే బాగలేకపోవటం వల్ల దానివల్ల ఏమన్నా ఉపయోగం అంటే కొంచెం సలహా ఇస్తారు గదా! ఇట్లా కాళ్ళు నొప్పులుంటే ఇది వాడండి, అది వాడండి అని అట్లాగా. మోకాళ్ళ నొప్పులుంటాయి. చేతులు కుట్టి కుట్టి చేతులు కాయలు కాసినాయి చూడండి. ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు చాలా కాయలు కాసినాయి. ఇప్పుడు మామూలుగా లేదు. కానీ అయినా ఇది వృత్తి లేనప్పుడు ఇదే తిండి పెట్టింది ఆధారం. దీని మూలానే నేనిప్పుడు ఈ స్థాయిలో ఉండగలిగాను. పిల్లల్ని చదివించుకున్నాను. పిల్లోడు జాబ్ చేస్తాడు. ఆ అమ్మాయి చదివించుకున్నాను. పాప కూడా జాబ్ చేసిద్ది. మ్యారేజ్ చేసాం. పాపకు ఒక బాబు పుట్టాడు. దీనివల్లనే, ఈ మిషన్ వల్లనే. మా వారు కూడా బల్ల బండేస్తారు. సిమెంట్ కట్టలు తోలుతాడు. తను కూడా చాలా కష్టపడుతున్నాడు. ఇద్దరం ఇద్దరం కలిస్తేనే ఇప్పుడు ఇద్దరం కష్టపడి దాకనే ఈ స్థాయికి రాగలిగినాం. ఇప్పుడు పర్లేదు, ఒకళ్ళని ఆశించకుండా బాగానే ఉంటున్నాం. మేము ఒకళ్ళని ఆశించే స్థితిలో లేము. లేనప్పుడు ఎవరూ చూడలేదు. ఉన్నప్పుడు అందరూ చుట్టాలే. లేనప్పుడు మాత్రం ఒక్కళ్ళు కూడా ఏంటమ్మా అని పలకరించినోళ్ళు లేరు. కొంచెం ఇల్లు కట్టుకొని ఒక స్థాయిలో ఉండేసరికి అప్పుడు అందరూ పలకరిస్తారు. అందరూ చుట్టాలే వస్తారు. అదే ఆపదలో ఒకప్పుడు తిండి తినని రోజులే ఉన్నాయి నాకు. కనీసం కడుపు నిండా భోజనం చేయకుండా ఉన్న రోజులే చాలా ఎక్కువున్నాయి నాకు. ఇప్పుడు ఇట్లాగ మిషను చేతి వృత్తి దేవుడి దయ వల్ల ఏదో ఒక ఆధారం చూపిచ్చాడు దేవుడు. ఆ ఆధారం వల్లనే నేను ఇప్పుడు ఈ స్థాయికి రాగలిగాను. ఇలా చేస్తాను. అట్లాగనే చిన్న చిన్న వీడియోలు ఇప్పుడు ఇట్లా మిషన్ కుట్టి, కుట్టి, కుట్టి బాగా హెడేక్ వస్తుందండి. హెడేక్ రావటం వల్ల ఇప్పుడేంటంటే సడెన్‌గా ఏం చెప్పకూడదు అవి ఇవి చాలా చెప్పారు మా బాబుకి. ఇంక అయినా గూడా ఇంట్లో ఉంటే పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ మైండ్ అంతా డిస్టర్బ్ అయిద్దని, ఇంగా 1, 2 అయినా కొంచెం వరకైనా కుట్టుకుందాము. ఇది చేతి వరకు ఓపికున్నంత వరకు చేసుకోవాల్సింది. అట్లాగనే చిన్న చిన్నగా 1, 2 ఎట్లాగో ఓపికున్నంత వరకు కుట్టుకుందాం అనే ఉద్దేశంతోటి అయినా మళ్ళీ మిషన్ పని చేయగలుగుతున్నాను. చేస్తున్నాను గూడా. ఎందుకంటే దీని మీదే నేను ఆధారం. లేనప్పుడు ఎంతో బాధపడ్డాం. ఉన్నప్పుడు గూడా మనమేగా ఆనందించేది. ఉంది అనే అహంకారం లేదు. లేనప్పుడు లేదని బాధపడ్డది లేదు. ఒకళ్ళని చేయి చాచి అడిగింది లేదు. ఇప్పుడు బాగుండటం వల్ల జనాలందరూ ఏడుపు, అమ్మో! పర్లేదులే వాళ్ళకేంటి అని ఇంగ చెప్పలేం, లోకులది చెప్పాల్సిందేగా. అట్లాగనే చిన్న చిన్న వీడియోలు చేసుకుంటున్నాను. 1, 2 ఏదో కొంచెం టైమ్ పాస్‌కి గానీ, మనశ్శాంతి ఫస్ట్ ఏందంటే నేను చేసిన వీడియోలు నేనే పదే పదే చూసుకుంటా. అమ్మో! ఎంత వ్యూసొచ్చింది? ఎన్ని లైకులొచ్చినియి? ఎంతవరకు పోయింది? దీనికి ఏమన్నా మోనిటైజేషన్ అయితుందా? డబ్బులొస్తాయా? అని నా వీడియోలు నేనే రిపీట్ చేసుకుంటా. చూసుకునే దాంట్లో కూడా ఆనందం ఉంటది. చాలా వరకు ఆనందంగుంటది. అట్లాగనే మోనిటైజేషన్ దాకా పొయ్యి కూడా మళ్ళీ ఎనక్కొచ్చింది. అట్లాగా మీ అందరి ఆదర అభిమానాలు నాకెప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. కానీ మీ మీ అభిమానం నాకుంది గనకనే నేను మోనిటైజేషన్ దాకా ఇట్లా ఎళ్ళగలిగాను. నాది మోనిటైజేషన్ కూడా ప్రస్తుతానికి అయిపోయింది చాలా వరకు. ఒకసారి 93,00,000 వ్యూస్ వచ్చి కూడా మళ్ళీ దానికి ఇంత 3 నెలలు టైం ఉంటదంట. నాకు తెలీదు. అప్పటిదాకా టైం ఉంటదని దాన్ని 3 నెలల్లో ఇంకా పెట్టాల్సింది వీడియోస్ అన్నీ పెట్టలేదు. మా అమ్మాయి మ్యారేజీ ఎక్కువ పెట్టాను. దానివల్ల వ్యూస్ బాగా పెరిగింది. చాలా వరకొచ్చింది. మళ్ళీ వెనక్కొచ్చేసరికి మళ్ళీ కష్టపడి ఎట్లాగో వీడియోలు చేస్తే ఇంక మా అబ్బాయి, మా అన్నయ్య కొడుకున్నాడు. వాడియి కూడా చేపల వీడియోలు పెడతాడు. దానివల్ల మా అబ్బాయికి మానిటైజేషన్ అయింది. మనీ కూడా వస్తుంది. అక్క ఇట్లా కాదు, నువ్వు ఎక్కువ ఫుల్ వీడియోలు, లాంగ్ వీడియోలు పెట్టేటట్టు చూడక్క. లాంగ్ వీడియోలు అయితే బావుంటది. షార్ట్ వల్ల ఏందంటే చాలా ఎన్ని లక్షల వ్యూస్ వస్తేనో ఇట్లా డబ్బులు పడవంట. అట్లాంటిది అవేందంటే సరదా కోసం డ్యాన్స్ చేయటం గానీ, కామెడీ గానీ, ఏదో నాకు చేతనైనంత వరకు నేనిట్లా చేయగలుగుతున్నాను. అట్లాగనే ఇప్పుడు గూడా ఏంటంటే కొంచెం లాంగ్ వీడియోలు పెడదాం అనుకుంటున్నాను. అందుకని అప్పుడప్పుడు ఏమన్నా చిన్న చిన్న విషయాలు గానీ, ఏదన్నా గానీ లాంగ్ వీడియోలు పెట్టడానికే నేను ట్రై చేస్తున్నాను. అట్లాగనే లాంగ్ వీడియోలు పెడుతున్నాను. ఇంగా మీ అందరి అభిమానం నాకెప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ ఈ వీడియో గనక నచ్చితే లైకు, షేరు, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్‌తో మీ ముందుకొస్తాను. Guntur kalavathi నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. డాలర్లు పడటం కూడా స్టార్ట్ అయినాయి. ఇప్పుడు కొంచెం కొంచెం డాలర్లు పడుతున్నాయి. అట్లాగనే అది గూగుల్ పిన్ ఒకటి రావాలి. అది ఒకటి రావాలంట. $100 అయితే గానీ అది గూగుల్ పిన్ అనేది రాదంట. అందుకని $100 కోసం ఇప్పుడు కొంచెం లాంగ్ వీడియోలు పెడదాం అనుకుంటున్నాను. అట్లాగనే పెడుతున్నాను. మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టానని అనుకోవద్దు. ఏమన్నా తప్పులుంటే కామెంట్ చేయండి. ఆ తప్పుల్ని నేను సరిదిద్దుకుంటాను. నాలో ఏమన్నా లోపమున్నా, ఏమున్నా కూడా మీరు చెప్పొచ్చు, కామెంట్ చేయొచ్చు. దానివల్ల ఏమన్నా తప్పులున్నా నేను సరిదిద్దుకోగలుగుతాను. ఇట్లా చిన్న చిన్నయి ఏదో ఖాళీ దొరికినప్పుడు వీడియోలు తీసుకుంటున్నాను. ప్లీజ్ ఏమనుకోండి, మిమ్మల్ని ఇబ్బంది పెడతానని మాత్రం అనుకోకండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ మరిన్ని వీడియోస్‌తో మీ ముందుకొస్తాను. Guntur kalavathi. బాయ్ అండి. పాప లేచే టైం అయింది. మళ్ళీ ఎళ్ళాలి. 2, 3 బ్లౌజులు కట్ చేద్దాం. ఇవాళ మా మా లైన్‌లో అన్నదానం జరుగుతుంది. ఇప్పుడు అక్కడికి గూడా ఎళ్ళాను కాసేపు. వాళ్ళు కొంచెం వడ్డీయండి, ఇట్లా భోజనాల కాడ లేడీస్ వస్తారు. కొంచెం వడ్డీయండి అన్నారు. అందుకని ఇంగా ఈ లోపల 1, 2 బ్లౌజులన్నా కటింగ్ చేసుకుందాంలే ఎళ్దామని అనుకుంటున్నాను. అక్కడ వరుసగా ఉండాలా వడ్డిచ్చేవాళ్ళు. మా లైన్‌లోది మేమే గనక మేమే కొంచెం వడ్డీయటానికి అక్కడ నిలబడాలనమాట. అందుకని ఎళ్దామని రెడీ అయ్యాము. ఇప్పుడు ఎళ్తన్నాను. అక్కడ కాసేపు జనం బాగొస్తారండి అన్నదానానికి. అన్నదానం అంటే తెలిసిందే కదా! అట్లాగనే భారీ ఎత్తున చేస్తున్నారు. భారీ ఎత్తునే వండిస్తున్నారు వంటలు గనక.
ఏ ఇబ్బందులు లేకుండా అన్నదానం మంచిగా జరగాలని కోరుకోండి మీరు కూడా. బాయ్ అండి. విసిగిస్తున్నానని అనుకోకండి. ఏదో నాకు తోచినంత వరకే నేను మాట్లాడగలుగుతున్నాను. అంతగా ఓన్ వాయిస్ ఇయ్యటం రాదు నాకు. కాకపోతే ఇంక నుంచి ఇట్లా ఓన్ వాయిస్ మాట్లాడుతూ ఉంటే వస్తుందని ఇంక నేను మాట్లాడాలని నిర్ణయించుకున్నాను. అట్లాగనే నాకు వచ్చిన వరకే నేను మాట్లాడగలుగుతున్నాను, మాట్లాడుతున్నాను. మిమ్మల్ని మాత్రం ఇబ్బంది పెట్టాలనుకోవట్లే. ఇబ్బంది పెడతాను అనుకుంటే నన్ను క్షమించండి. ఇంతేనండి. బాయ్ అండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను.